నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. మీకు స్కూటర్ కానీ కారు కానీ, అంటే టూ వీలర్ కానీ ఫోర్ వీలర్ కానీ ఉందనుకోండి, మీ అయితే మీరు చాలా అంటే చాలా ఇంపార్టెంట్ న్యూస్ మీరు వినాలి, ఇది ఫాలో అవ్వాల్సిందే. ట్రాఫిక్ రూల్స్ అవి ఏంటో తెలుసా? వాహనదారుడికి లైసెన్స్ ఎంత ముఖ్యమో మీ బండి మీద నెంబర్ ప్లేట్ కూడా అంతే ముఖ్యం. ఏదైనా యాక్సిడెంట్ అయినా, మీ బండిని ఎవరైనా దొంగిలించినా, లేకపోతే ఎక్కడైనా మర్చిపోయినా ఆ బండి నెంబర్ ప్లేట్ ద్వారా పోలీసులకి కంప్లైంట్ ఇస్తారు, మీ వాహనాన్ని కనుక్కుంటారు. చాలామంది నెంబర్ ప్లేట్ విషయంలో అశ్రద్ధ చేస్తూ ఉన్నారు. ఇంకొంతమంది ట్రాఫిక్ జరిమానాలు అంటే ఫైన్ నుంచి తప్పించుకోవడానికి నెంబర్ ప్లేట్ లేకుండా నడుపుతూ ఉంటారు. ఇది చాలా డేంజర్. ఇటువంటి వారి మీద పోలీసులు చాలా సీరియస్గా చర్యలు తీసుకోబోతున్నారు. అంతేకాకుండా కోర్టు ఆదేశాలతో హై సెక్యూరిటీ రిజిస్ట్రేషన్ ప్లేట్లను తప్పనిసరి చేసి అవి అమర్చాలని పోలీసులు యజమానిదారులకి కోరుకుంటోంది, హెచ్చరిస్తోంది. ఇకపై వెహికల్స్ నెంబర్ ప్లేట్ల విషయంలో పోలీసులు చాలా అంటే చాలా సీరియస్గా వ్యవహరించబోతున్నారు. తెలంగాణలో మొత్తం రెండు కోట్ల వాహనాలు ఉండగా వీటిలో మొత్తం యాభై ఒక్క లక్ష వాహనాలకు మాత్రమే ఈ హెచ్ఎస్ఆర్పి నెంబర్ ప్లేట్లు అమర్చారు. ఇంకా ఒకటి పాయింట్ నలభై తొమ్మిది కోట్ల వాహనాలు ఈ నిబంధనలను అసలు పాటించలేదు. సెప్టెంబర్ పదహారు నుంచి ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్ దీన్ని చాలా అంటే చాలా సీరియస్గా తీసుకోబోతోంది. ఇట్లా నంబర్ ప్లేట్ లేకపోయినా మొదటిసారి నేరానికి ఐదు వందల రూపాయలు, తర్వాత నేరానికి వెయ్యి రూపాయలు జరిమానా చెల్లించవలసి ఉంటుంది. కాబట్టి దయచేసి మీ నెంబర్ ప్లేట్ విషయంలో చాలా జాగ్రత్త తీసుకోండి. కొత్త రూల్ ఏది వచ్చిందో అది ఫాలో కండి, లేకపోతే మీరు చాలా ఇబ్బందులు పడి ఫేస్ చేయాల్సి ఉంటుంది. Thank you.